మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావుకు ఎస్కార్ట్ వ్యవహారంలో కొందరి అగ్రవర్ణాల కుట్రలు దాగి ఉన్నాయని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు నాయిని భరత్ అన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో నాయిని భరత్ మాట్లాడారు. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు ప్రజల మనిషి అని, ఆయనకు 5 నియోజకవర్గాల్లో ప్రాబల్యం ఉందని, ఆయన మంచితనాన్ని ఓర్వలేకనే కొంతమంది అగ్రవర్ణకులు కుట్రలు పన్నుతున్నారని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడికి ఎస్కార్ట్ ఉండొచ్చు, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి కుటుంబానికి ఎస్కార్ట్ ఉండొచ్చు, కానీ మంత్రి సురేఖ భర్త మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావుకు ఎస్కార్ట్ ఉంటేనే ఇబ్బందులు ఏంటో సిపి చెప్పాలని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి అగ్రవర్ణాలు కుట్రలు పడుతున్నాయని వరంగల్ పోలీస్ కమిషనర్ తక్షణమే ఎస్కార్ట్లో ఉన్న పోలీసులకు ఇచ్చిన మెమోలు వెనక్కి తీసుకోవాలని భరత్ కోరారు.
బీసీల ఐక్యత, జై బీసీ, బీసీ నాయకుల నాయకత్వం, బీసీ నాయకులు, బీసీల ఐక్యత, బీసీ, బీసీల ఐక్యత. ఇవాళ కావాలని చెప్పి గత 3.5 4.5 నుంచి చూస్తా ఉన్నాం. కావాలని చెప్పి వరంగల్లో అగ్ర వర్ణాలు ఒకటై మరి బీసీ నాయకులైనటువంటి కొండా దంపతుల మీద, కొండా మురళి గారి మీద, కొండా సురేఖ గారి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ వాళ్ళందరూ ఏకమై వాళ్ళని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ అనేక మంది వచ్చినా కూడా ఇలా బీసీల నాయకులు, ప్రజాబలం ఉన్నటువంటి నాయకులు ఇలా కొండా దంపతులు కాబట్టి, బీసీల మద్దతు వారికి ఉన్నది కాబట్టి వారి ప్రజల బలం ఉన్నంత వరకు వారిని ఎవరు కూడా ఏం చేయలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము వరంగల్ సిపి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అగ్రవర్ణాల నాయక కుటుంబ సభ్యులకు ఇవ్వనప్పుడు నిన్న బీసీ నాయకుడు కొండా మురళి గారికి వారికి ఎస్కార్షన్ పోలీసులకు మీరు నోటీస్ ఎలా ఇస్తారు? దీని వెనుక ఎవరున్నారు? ఎవరు దీని వెనుక ఉన్నారో మరి సిపి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది సమాజానికి అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నక్సలైట్లు దాడి చేస్తే కొండమురళి సార్ గారి మీద ఆయన మీద బుల్లెట్లు ఉన్నాయి, అయినా కూడా వీళ్ళు లెక్కయ్యకుండా, ప్రాణాల సైతం లెక్కయ్యకుండా ప్రజల కోసం పనిచేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలా కొండమురళి గారు అనేక నియోజకవర్గాలు, అనేక డివిజన్లు ప్రజల కోసం తిరుగుతున్నారు. ఏం కనబడతలేవా అంటే కాంగ్రెస్ పార్టీలో రెడ్లకు న్యాయం, బీసీలకు న్యాయమా? కాంగ్రెస్ పార్టీలో మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నాడో ఒకసారి తెలుసుకోండి. బీసీలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వమని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ఖచ్చితంగా ఏం జరుగుతా ఉన్నది? దయచేసి మరొక్కసారి గుర్తు చేస్తున్నాం, ఇంకొకసారి కనుక బీసీ నాయకుల జోలికి వచ్చినా ఈ ప్రజలలో మరి బడుగు బలహీన వర్గాల వైపు వారి వారి శ్రేయస్సు కోసం పనిచేస్తున్న నాయకులను వారి ఇబ్బంది పెడితే మరి బీసీ సంఘాలు, బీసీ సమాజం ఊరుకోదని చెప్పి నేను మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా అదేవిధంగా తక్షణమే మరి నిన్న ఇచ్చినటువంటి మా పోలీసు వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు మరి అగ్ర నాయకులకు వెంబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు ఎవరైతే తిరిగిల్లో వాళ్ళకి ఇవ్వాలి. మరి వేం నరేందర్ రెడ్డి బంధువులు తిరుగుతారు కదా, వాళ్ళకి ఇవ్వాలి. మొన్న కడియం శ్రీహరి గారు వాళ్ళ అల్లుడు కూడా ఎస్కాట్ ఇచ్చారు కొన్ని సందర్భాలలో, మరి ఆయనకి ఎందుకు లేదు? అంటే మీరు ఏ మనసులో పెట్టుకొని మరి ఏ కుట్ర పెట్టుకొని ఈ విధంగా చేస్తూ ఉంటారు? అంటే ఏమన్నా అయితే మన ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? కొండా మురళి గారికి ఏమన్నా జరిగితే ప్రజలలో బాగా కలవడానికి వచ్చినటువంటి ప్రజల మధ్య ఏమన్నా జరందాన్ని ఏమన్నా జరిగితే దానికి సిపి గారు బాధ్యత వహిస్తారా? ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? అది చెప్పండి.